విజయనగరం జిల్లా డెంకాడ మండలం గుండాలపేటలో జరిగిన జనసేన ప్రచారంలో భాగంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో వైసీపీకి చెందిన స్థానిక యువ నాయకుడు కాళ్ళ అప్పలస్వామితో పాటు పలువురు యువకులు, గ్రామ పెద్దలు వైసీపీని వీడి జనసేన తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో నెల్లిమర్ల నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అభ్యర్థి లోకం మాధవి ముఖ్య అతిథిగా పాల్గొని పార్టీలో చేరిన వారికి కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం అప్పలస్వామి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం నమ్మించి మోసం చేయడమే కాకుండా గ్రామంలో ఎటువంటి అభివృద్ధి చేయలేదని ఆరోపించారు. దీంతో తామంతా జనసేనలో చేరినట్లు స్పష్టం చేశారు.
ఎందువల్ల అంటే 2019లో తెలుగుదేశం పార్టీ అవని, జనసేన పార్టీ అవని ఊర్లో తిరగనివ్వకుండా జగన్ వస్తాడు, మనకు మంచి చేస్తాడు అని చెప్పి మీ అందరినీ నమ్మించి మోసగించి ఆ రోజు ఓట్లు వేయడం జరిగింది. భారీ మెజార్టీ ఇవ్వడం జరిగింది గుండాలపేట నుంచి. కానీ రాజకీయం రాజకీయమే. అప్పుడున్నటువంటి నాయకులు గ్రామాన్ని అభివృద్ధిని పక్కన పెట్టి వాళ్ళ స్వభావం కోసం, వాళ్ళ భూముల కోసం, వాళ్ళ ఆస్తుల కోసం రాజకీయం చేసి ఆ రోజు మనలందరినీ వాడుకొని పక్కన పెట్టి మళ్ళీ ఈరోజు రాజకీయం చేయడానికి మళ్ళీ రెడీ అవుతున్నారు.
కానీ విచిత్రం ఏంటంటే 2019 ఎన్నికల తర్వాత అసలు మన ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతున్నదో కూడా తెలియట్లేదు. ప్రతి నాయకుడు విసిగిపోయాడు. ఇందాక అప్పలస్వామి గారు చెప్పారు, ఏదో చేద్దాం అనుకుని ప్రజలందరి చేత కూడా వైఎస్ఆర్సీపీకి ఓటేసి జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలిపాం. కానీ చివరకు చూస్తే ఈ 5 ఏళ్ల తర్వాత ప్రజలకి ఎటువంటి న్యాయం చెయ్యలేకపోయాం అని చెప్పారు. అది చాలా నిజం. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మన నియోజకవర్గం నుంచి చాలా మంది జనసేనకి జాయిన్ అవుతున్నారు. ఇప్పుడే 5 గంటల నుంచి 7 గంటల దాకా మా భోగాపురం పార్టీ ఆఫీసులో చాలా మంది పెద్ద పెద్ద నాయకులు కండువాలు కప్పారు. అలాగే.